ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే 2024 నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఏప్రిల్ నెల కన్య రాశి ఫలితాలు. గృహంలో శుభకార్య సూచన, శరీర ఆరోగ్య అభివృద్ధి, వాహన సుఖం, వృత్తి వ్యాపార ఉద్యోగాలలో కొత్త కొత్త ఆలోచనలు, దాని ద్వారా సంపాదన పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి. అప్పులు తీరిపోయే అవకాశం ఉంటుంది. మంచి తెలివిగలవారు అన్న పేరుంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు, మంచి పలుకుబడి పెరుగుతుంది. అనుకున్న అన్ని పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఆరోగ్య లాభం, ధనాదాయం, గృహంలో సుఖ సంతోషాలు, ఉన్నతమైన గుణం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.